ప్రభావవంతమైన విద్యా వ్యవస్థను, దాని అమలుకు అత్యంత ప్రభావవంతమైన మూల స్తంభం ఉపాధ్యాయులేనని, ఉపాధ్యాయులు సరైన నైపుణ్యాలు వనరులతో సన్నద్ధమైనప్పుడే తరగతి గది వాతావరణాన్ని సరిగ్గా ఏర్పాటు చేయడమే కాకుండా విద్యార్థుల అవసరాలకు అనుగుణంగా నిరంతరం బోధనా పద్ధతులు కొనసాగుతాయని నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ అన్నారు. మంగళవారం తెలకపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జిల్లా స్థాయి గణిత ఉపాధ్యాయులకు ప్రారంభమైన మొదటి విడత ఉపాధ్యాయుల శిక్షణా తరగతులను సందర్శించిన జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్. ఈ సందర్భంగా శిక్షణకు హాజరైన ఉపాధ్యాయులను ఉద్దేశించి డీఈఓ మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు ప్రపంచ స్థాయి విద్యా ప్రమాణాలు, మెలకువలను అందించేందుకు ఉపాధ్యాయులకు శిక్షణ ఎంతో మేలు చేస్తోందని డీఈఓ పేర్కొన్నారు. శిక్షణ కార్యక్రమం ద్వారా ఉపాధ్యాయుల ప్రతిభ మరింత పెరుగుతోందన్నారు. ముఖ్యంగా తరగతి గదిలో విద్యార్థుల ఏకాగ్రత, పాఠ్యాంశాలపై శ్రద్ధ పెట్టేలా సులభతరంగా ఆధునిక పద్ధతిలో బోధించేందుకు ఈ శిక్షణ ఉపయుక్తంగా ఉంటుందన్నారు. ఈ శిక్షణ తరగతులు నేటి నుంచి ఈ నెల ముప్పై ఒకటి వరకు జరుగుతాయని పేర్కొన్నారు. శిక్షణా తరగతులు నేర్చుకున్న ప్రతి అంశాన్ని తరగతి గదిలో విద్యార్థులు చర్చించి అమలు చేసేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని సూచించారు. ప్రభుత్వ ఉప పాఠశాలల్లో బలోపేతానికి విద్యార్థుల గణిత సామర్థ్యాల పెంపుపై గణిత సబ్జెక్టు ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ కనబరచాలని సూచించారు. అనంతరం డీఈఓ పాఠశాలలో కొనసాగుతున్న వేసవి శిక్షణ శిబిరాన్ని పరిశీలించి విద్యార్థులతో మాట్లాడి రోజువారీగా నిర్వహిస్తున్న కార్యక్రమాల పద్ధతుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో నోడల్ అధికారి కురుమయ్య, శిక్షణా కేంద్రం ఇన్ఛార్జి మండల విద్యాధికారి శ్రీనివాస్ రెడ్డి, జిల్లా టెక్స్ట్ బుక్ మేనేజర్ నరసింహులు, జిల్లా స్థాయి శిక్షణను అందించే ఆర్పీలు శ్రీకాంత్, శ్రీనివాసులు, హరికృష్ణ, ప్రసాద్, జంగయ్య, గణిత ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
దాంట్లో మస్తు పైసలు మిగులుతాయి పిల్లలకు. మంచిగా ఆ రోజు స్టే గిగి ఇదంతా జర మంచిగా ఏది అదే చిన్న కాదు, అట్లా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ట్రైనింగ్ మేము అందరం ఎంజాయ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మీరు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే, గవర్నమెంట్ చాలా స్పెసిఫిక్గా ఈ ట్రైనింగ్ టేకప్ చేస్తుంది. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం లాస్ట్ టైం ఒక డిఆర్పి ట్రైనింగ్ జరిగింది, మళ్ళీ నిన్న ఒక డిఆర్పి ట్రైనింగ్ స్టార్ట్ అయింది. నిన్న కొన్ని జిల్లాల నుంచి కొంతమంది డిఆర్పీలు పోలేదు టైంకి. ఇమీడియట్గా గంట లోపల డిఓస్ మెమోస్ వచ్చాయి. ఏడెనిమిది మంది డిఓలో మెమోస్ వచ్చాయి. మీ మీ జిల్లా నుంచి ఒక నలుగురు ఐదుగురు డిఆర్పీలు మా దగ్గరికి రాలేదు కాబట్టి you are held responsible అని చెప్పేసి మాకు ఇచ్చారు మెమోలు. సో అంత సీరియస్గా కూడా జరుగుతుంది. సో కాబట్టి అంత లైట్గా కూడా తీసుకోకండి, కొద్దిగా సీరియస్గానే టేకప్ చేయండి. ఇక్కడ మీకు చెప్తున్నటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా ఎంతో ఒక వన్ టూ త్రీ మంత్స్ నుంచి పర్సనల్గా సెక్రటరీ మేడం గారు, ఎందుకంటే మేము కూడా ఒక మూడు రోజులు ట్రైనింగ్ చేసినాం. ఇంకా మీరు అదృష్టవంతులు.